నమస్కారం అండి అందరికీ. మాఘపురాణం పదహారవ అధ్యాయం చూద్దాము. ఆడకుక్కకు విముక్తి కలుగుట. దిలీప మహారాజా, సుమిత్రుని కథ ఈశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన విధంగా రీతిగా విన్నావు కదా. ఇంకొక కథను పార్వతీకి ఈశ్వరుడు ఈ విధంగా చెప్పెను. అదెట్లన, మాఘమాసములో మాఘస్నానములు చేయువాడు గొప్ప ధనశాలియగును. వర్తమాన కాలమందు ఎన్ని కష్టములు అనుభవించినప్పటికీ మాఘస్నానం మొదలెడిన తరువాత వారి కష్టములు క్రమేపీ సమసిపోవును. మాఘశుద్ధ దశమి నాడు నిర్మలమైన మనస్సుతో శ్రీమన్నారాయణుని పూజించిన ఎడల శ్రీహరి కటాక్షమునకు పాత్రుడగును. అందులో అణుమాత్రమైనను సంశయము లేదు అని పార్వతీదేవితో శంకరుడు వివరించుచుండగా పార్వతి మర మరలా ఇట్లు పలికెను. నాదా, శ్రీ లక్ష్మీనారాయణుల వ్రతం చేసిన ఎడల మనోవాంఛ ఫల సిద్ధి కలుగునని చెప్పియుంటిరి గదా. ఆ వ్రత ఆ వ్రత విధమెట్టిదో ఎటుల ఆచరించవలనో వివరముగా తెలియపరచుడని పార్వతీదేవి పరమేశ్వరుని కోరింది. అంత మహేశ్వరుడు పార్వతీతో ఇట్లు చెప్పసాగెను. మాఘశుద్ధ దశమి నాడు ప్రాతకాలమున కాలకృత్యములు తీర్చుకొని స్నానం చేసి నది ఒడ్డున గాని ఇంటి వద్ద గాని మంటపము ఉంచి ఆ మంటపమును ఆవు పేడతో అలికి పంచరంగులతో ముగ్గులు పెట్టి మంటపం మధ్య ఎనిమిది రేకుల పద్మము వేసి అన్ని రకాల పుష్పములు ఫలములు తీసుకువచ్చి లక్ష్మీనారాయణుని మంటపపు మధ్యమున ఉంచి గంధం, కర్పూరం, అగరు మొదలగు ద్రవ్యములను విగ్రహాలకు రాసి పూజించవలెను. రాగి చెంబులో నీళ్లు పోసి మామిడి చిగుళ్ళను ఉంచి దానిపై కొబ్బరికాయ పెట్టి కొత్త వస్త్రము ఒకదానినొకటి కప్పి లక్ష్మీనారాయణుల ప్రతిమను ప్రతిష్ఠించి పూజించవలెను. ఆ మంటపపు మధ్యలో సాలగ్రామము ఉంచి ఒక సద్బ్రాహ్మణుని ఆహ్వానించి వారి చేత పంచామృత స్నానం చేయించి తులసి దళముతోనూ పుష్పములతోనూ పూజించి ధూపదీప చందనాగురు పరిమళ వస్తువుల నుంచి నైవేద్యము చెల్లించవలెను. తరువాత రాగి పాత్రలో నీరు పోసి ఆజ్ఞప్రదానమివ్వవలెను. అటు తరువాత సూర్యనారాయణుని స్వరూపుడగు శ్రీరామచంద్ర ప్రభువుని మది మదిలో ధ్యానించవలెను. మాఘమాస స్నానం చేయువారు వారి తల్లి తల్లిదండ్రులు బంధుమిత్రుల సమక్షంలో మాఘమాస వ్రతము చేయవలెను. ఒక సద్బ్రాహ్మణునకు బియ్యం, బెల్లము, ఉప్పు, పప్పు, కాయగూరలు, పండ్లు మొదలగునవి ఒక పాత్రయందు ఉంచి గాని క్రొత్త గుడ్డలో మూటకట్టి గాని దానమివ్వవలెను. మాఘపురాణమును స్వయముగా పఠించినప్పుడే గాక లేక విన్నప్పుడు గాని చేతిలో అక్షింతలు ఉంచుకొని భక్తితో శ్రీమన్నారాయణుని ధ్యానించుకొని కొన్ని అక్షింతలు భగవంతునిపై ఉంచి మరికొన్ని అక్షింతలు తలపైన వేసుకోవలెను. గాన ఓ శాంభవి, మాఘస్నానం చేసి మాఘశుద్ధ దశమి నాడు లక్ష్మీనారాయణులు నిష్ఠతో పూజించిన ఎడల ఎటువంటి మహాపాపులైనను నశించిపోవును. ఇందులోకొక ఉదాహరణం కూడా తెలియజేయుదును.
సావధానురాలవై వినుము. గౌతమ మహర్షి ఒకనాడు తన శిష్యులతో గూడి తీర్థయాత్రలు చేయుటకై ఉత్తర దిశకు బయలుదేరాడు. వారు అనేక పుణ్యనదులలో స్నానములు చేయుచు ప్రసిద్ధ క్షేత్రములను దర్శించుచు మార్గము మధ్యనున్న మునిపుంగవులతో ఇష్ట గోష్ఠులు జరిపించుకొనుచున్నప్పటికీ మాఘమాసము ప్రవేశించుట వలన కృష్ణానదిలో స్నానము చేయవలెనని ఆ ప్రాంతమునకు వచ్చి విడిచి విడిది చేసిరి. గౌతమ ముని తన శిష్యునితో కూడి కృష్ణానదిలో సూర్య సూర్యోదయ సమయంలో స్నానము చేసి తీరమునున్న ఒక రావి చెట్టు వద్దకు వచ్చి శ్లోకం మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపాయ రూపేణ అగ్రశివరూపాయ వృక్షరాజాయ తే నమః అని రావి చెట్టుకు నమస్కరించి ఆ చెట్టు మొదట ఆసీనులయి శ్రీహరిని విధియుక్తముగా పూజించిరి. తరువాత శిష్యులందరికీ మాఘమాస ప్రభావమును వివరించి వినిపించిరి. ఈ విధముగా ప్రతిదినము ఆచరించుచుండగా మాఘశుద్ధ దశమి నాడు ఆ చెట్టు మొదట మండపం ఏర్పర్చి మృగ్గులు బొట్లు పెట్టి మామిడాకు తోరణాలు కట్టి అలంకరించారు. ఆ మండపము మధ్యలో శ్రీహరి చిత్రపటం ఉంచి పూజించినారు. ఆ విధంగా పూజించుచున్న సమయంలో ఒక ఆడకుక్క వచ్చి భగవంతునికి చేయుచున్న పూజా విధానమంతయు రెప్పవాల్చకుండా దీక్షతో చూచుచూ ఆ రావి చెట్టునకు ఎదురుగా కూర్చొని ఉండెను. శిష్యులు వారి వద్దనున్న దండముతో దానిని బెదిరించిరి. ఆ కుక్క అచ్చటి నుండి లేచి ఉత్తర దిశ వైపుకు వెళ్ళి మల మరలా తూర్పు తిరిగి ఆ వైపు నుండి దక్షిణ దిశకు కడలి మరలా యథాప్రకారం పడమటి దిశలోనే కూర్చొని ఉండెను. శిష్యులు మరలా బెదిరించిరి. ముందు చేసిన ముందు చేసినంతలే రెండవసారి కూడా ఆ మండపం చుట్టూ తిరిగి వచ్చెను. శిష్యులు ఆ మండపం చు చుట్టూ ప్రదక్షిణ చేసినందున అది మాఘమాసము అయి ఉన్నందున వెంటనే ఆ కుక్క రూపము వదిలి ఒక రాజుగా మారిపోయాడు. ఆ రాజు సకలాభరణాలు ధరించి వాడై మునుల ఎదుట నిలబడి మునులందరికీ నమస్కరించెను. అక్కడున్న నన్ను ఆ కుక్క రాజుగా మారిపోవుట చూచి మునులు గౌతమ మహర్షి కూడా ఆశ్చర్యమిట్టం నొందిరి. ఓయి, నీవెవ్వరువు? నీవిట్ల మారుటకు కారణమేమి అని గౌతముడు ప్రశ్నించాడు. మునిచంద్రమా, నేను కళింగరాజును. మాది చంద్రవంశం. నా పేరు జయచంద్రుడు. నాకు అన్ని విద్యలయందును ప్రావీణ్యం గలదు. నా దేశ ప్రజలను ధర్మ మార్గమున పరిపాలన చేయుచూ ఉన్నాను. దాన ధర్మములను నాకు అతి ప్రేమ.
నేను అనేక దానాలు చేసియుంటిని. గోవు, భూమి, హిరణ్యం, సాలగ్రామ దానాలు కూడా చేసియున్నాను. ఎక్కువగా అన్నదానం, తిలదానం చేసియున్నాను. అనేక ప్రాంతములలో చెరువులు త్రవ్వించాను. నూతులు త్రవ్వించి బాటసారులకు నీడనిచ్చు నిమిత్తం అన్నసత్రములు, మంచినీటి చలివేంద్రములు, మరెన్నో పుణ్యకార్యాలు చేసియున్నాను. అనేక దేవాలయాలను నిర్మించి దైవ విగ్రహాలను ప్రతిష్ఠించాను. సద్బ్రాహ్మణుల చేతను వేదాలు చదువు పండితుల చేతను ఎన్నో క్రతువులు చేయించినాను. పురాణాలలో ఉన్న అన్ని ధర్మాలను చేసియున్నాను. కాని నేనెలా కుక్కనయ్యాను? దానికి కారణం లేకపోలేదు. ఆ కారణం కూడా మీకు విశదపరచెదను వినుడు. ఒకానొక దినమున ఒక ముని ఒక మునిపుంగవుడు గొప్ప యజ్ఞం ఒకటి తలపెట్టాడు. యజ్ఞం చేయాలన్నా సామాన్య విషయం కాదు కదా. దానికి కావలసిన ధనం, వస్తు సముదాయం చాలా కావలెను గాన ఆ మునిపుంగవుడు నా వద్దకు వచ్చి అర్థించెను. మునిసత్తముడు వచ్చిన వెంటనే ఎదురేగి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నా శిరస్సుపై చల్లుకొని కుశల ప్రశ్నలడిగితిని. మునియు మిక్కిలి సంతసించి, రాజా, నీకు గుప్త విషయములు తెలియజేయుదును. ఈ మాసంలో మకర రాశియందు సూర్యుడు ప్రవేశించును. ఆ దినము సూర్యోదయం సూర్యోదయం అయిన తరువాత నీవు స్నానం చేసి భక్తి శ్రద్ధలతో మాఘమాస మహత్యము చదువుట గాని లేక వినుట గాని చేయుము. దాని వలన నీకు వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతియేగాక అశ్వమేధ యాగం చేసిన ఎడల ఎంతటి ఫలితము కలుగునో అంతటి ఫలము గాని, తీర్థ స్నానాలు చేయగా వచ్చిన ఫలము గాని, లేక దానపుణ్యముల వల్ల అనగా పంచయాగాలు చేసినంత ఫలము గాని పొందగలవు. మాఘశుద్ధ సప్తమి సప్తమి ఆదివారం వచ్చున గాని, దశమి ఆదివారం వచ్చినా గాని ఉదయమే స్నానం చేసినను మరియు మాఘ పౌర్ణమి రోజున ఉదయమున స్నానం చేసినచో మానవుడు ఎటువంటి పాపములనైనా విడవగలడు. ఒకవేళ ఇతర జాతుల వారైనను మాఘమాసమంతటియు నిష్ఠతో నదీ స్నానమాచరించి దానధర్మాలు మాఘపురాణం పఠించినను లేక వినినను మరుజన్మలో బ్రాహ్మణుడై జన్మించును అని ఆ మునివర్యుడు నాతో చెప్పగా నేను అతనిని అవమానించినటుల మాట్లాడి ఇట్లంటిని. అయ్యా మునిసత్తమా, మీరు పలికిన విషయములు నాకు తెలియును. అవన్నీయు బూటకములు. వాటిని నేను యథార్థములను అంగీకరింపను. ఏవో అతియోక్ష అతిశయోక్తులు తప్ప మరొకటి కాదు గాన నేను మాఘస్నానములు చేయుట గాని, దాన పుణ్యాదులు చేయుట గాని, పూజా నమస్కారములు ఆచరించుట గాని చేయను. చలిదినములలో చన్నీళ్ళు స్నానములు చేయుట ఎంత కష్టము. ఇక నాకు ఈ నీతి బోధనలు చెప్పకుడు. నాకున్న ఫలము చాలు అని ఆ మునితో అంటిని. నా మాటలు మునికి కోపం వచ్చినది. ముఖం చిట్లించుకొని, సరే, నేను చెప్పవలసింది చెప్పితిని అని అది నా ధర్మం అని యజ్ఞమునకు కావలసిన ధనమును తీసుకోకుండా వెళ్ళిపోయినాడు.
అంతట నేను ఈ ముని చేతులు పట్టి బ్రతిమలాడగా ఎట్టకేలకు ముని అంగీకరించి ధనము తీసుకొని పోయెను. ఆ విధంగా నేను కొంతకాలం రాజ్యమేలి ప్రాణాలు విడిచితిని. తరువాత నాకు కుక్క జన్మయే వచ్చినది. నా పాప ఫలమో గాక గాని కుక్క ఏడు జన్మలు బాధపడితిని. ఇప్పుడు మీరు చేయు పూజా స్థలము చుట్టూ మూడు పర్యాయములు ప్రదక్షిణము చేసితిని గాని నా పూర్వజన్మ నాకు కలిగినది. దైవయోగము ఎవ్వరునూ తప్పించుకోలేరు కదా. ఇటుల కుక్క జన్మతో ఉండగా మరల నాకు పూర్వజన్మ ఎటుల సంక్రమించినదో వివరింపెదను అని రాజు పలికెను. ఆ రాజు చెప్పిన వృత్తాంతమునంత ఆ ముని ఆశ్చర్యపడి మాఘమాసమును నీవు చులకనగా చూచుట వలన ఎంతటి విపత్తు గతిల్లెనో అనుభవించి అనుభవమే చెప్పుచున్నది. నీ వద్దకు వచ్చి మునిసత్తముడు ఉత్తముడు. అతడు పలికిన విషయములన్నిటియు యథార్థములే. నీవు కుక్కవై ఎటుల పవిత్రుడవైతివో ఆ వృత్తాంతమును వివరించెదను, సావధానమై ఆలకింపుము. నేను నా శిష్యులతో ఈ మాఘమాసమంతయు కృష్ణవేణీ తీరమునందలి కృష్ణానదిలో మాఘమాసమంతయు స్నానములు జపములు చేసి తిరిగి మరొక పుణ్యనదికి పోవుదామని వచ్చి యుంటిమి. మేమందరము ఈ పుష్కర రాజము క్రింద విష్ణు విగ్రహాన్ని పెట్టి పూజించుకొనుచున్నాము. కుక్క రూపంలోనున్న నీవు దారిపో దారిన పోతూ ఇచ్చట నైవేద్యమును చూసి తినవలెనని ఆశతో పూజ సమీపమునకు వచ్చి కూర్చుంటివి. అప్పుడు నీవు ఎలాగున్నావో తెలుసా? నీ శరీరము బురద మైల తగిలి ఉన్నది. చూచుటకు చాలా అసహ్యముగా ఉన్నావు. పరిశుద్ధమైన భగవంతుడు పూజ చేయుచున్న సమయంలో అచటికి జంతువు గాని పక్షి గాని వచ్చియున్న దానిని తరిమివేయుట సహజమే కదా. నీవు అసహ్యంగా ఉన్నందున శిష్యులు నిన్ను తప్పు తపోదండంతో తరిమిరి. నైవేద్యము తినవలెనని ఆశతో ఈ మండపం చుట్టూ తిరిగి యథాస్థానమునకు వచ్చి కూర్చుంటివి. మరలా శిష్యులు నిన్ను కొట్టబోవుటచే తిరిగి మళ్ళీ వచ్చినావు. అట్లా మూడు పర్యాయములు తిరుగుటచే భగవంతుడు నీ రూపం మార్చి నిజరూపమును ప్రసాదించాడు. అనగా మాఘమాస ఫలం భగవంతుని మండపం చుట్టూ తిరగడం వలన పునర్జన్మ వచ్చిందన్నమాట. ఇక మాఘమాసమంతయు నదిలో స్నానం చేసి భగవంతుని ధ్యానించి పురాణ పఠనం చేసినచో ఎంతటి ఫలము వచ్చునో ఊహించుకొనుము అని గౌతమ ఋషి చెప్పగా రాజు మిగులు మిక్కులు సంతోషించి గౌతమ ఋషికి అతని పరివారమంతటికి నమస్కరించుచుండగా అంతలో ఆ రావి చెట్టులో నన్ను ఒక తొర్ర నుండి ఒక మండుకము బయటకు వచ్చి గౌతమ ఋషి పాదములపై పడి బౌక బౌకమని అరిచి అటు ఇటు గెంతుచుండెను. హఠాత్తుగా కప్ప రూపమును వదిలి మునివనితగా మారిపోయెను. ఆమె నవ యవ్వనవతి, అతి సుందరాంగి. ఆమె గౌతమ ఋషిని చూడగానే తనకు జ్ఞానోదయమై పూర్వజన్మ వృత్తాంతమంతయు జ్ఞప్తికి వచ్చినది. అంతా గౌతమ ముని అమ్మాయి, నీవెవ్వరు దా నీవెవ్వరి దానవు? నీ నామధేయమేమి? నీ వృత్తాంతము తెలియజేయుము అని ప్రశ్నించిరి. గౌతమ మునిని చూడగా చూడగానే తన పూర్వజన్మ వృత్తాంతం తెలియచెట్లే ఇట్లా చెప్పడొంగెను. ఇంతటితో మాఘపురాణం పదహారవ అధ్యాయం పూర్తయిందండి. ధన్యవాదములు. Thanks for watching. Next పదిహేడవ అధ్యాయం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ధన్యవాదములు. ప్లీజ్ మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.